నాకు వీరి ముగ్గురితో ప్రాణరక్షణ ఉన్నది, ప్రాణభయం ఉన్నది. కాబట్టి నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి గతంలో నేను పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ విన్నవించడం జరిగింది. ఇది శాంతి భద్రతల కింద పరిగణించి మా మీద జరిపిన దాడుల మూలాలను గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఇన్నేళ్ళు కష్టపడి పోరాడిన మా భూమిని మాకు హద్దులు కల్పించి మా హక్కులు మాకు కల్పించి మా కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పేసి ఇటు ప్రభుత్వాన్ని అటు ఎంఆర్ఓ గారిని వేలేరు పోలీస్ శాఖ గారిని కోరుతూ పాత్రికేయ మిత్రులకు నమస్కారాలతో, మరి గతంలో జరిగిన భూ అక్రమాల మీద ఎన్నోసార్లు నాకు ఈ విషయంలో చేదోడు వాదోడుగా నిలిచిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయులకు మరియు రెవెన్యూ అధికారులకు, మిగతా గ్రామ పెద్దలకు అందరికీ నమస్కరించి, ఈరోజు మరి గతంలో మన భూములను అక్రమంగా లాక్కోవడానికి చేసిన కుట్రలు కుతంత్రాలు వాటి వెనుక మూలాలను తెలియజేయడానికి నేను ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసి ఎంఆర్ఓ ఆఫీస్ అంటే తహసీల్దార్ ఆఫీసులో కానీ మన జిల్లా కలెక్టర్ గారు కానీ సీసీఎల్ ఆఫీస్ దాకా కానీ ఈ విషయాలను దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా మన గ్రామంలో మా తాతలు పంచి ఇచ్చిన బాపతి భూములను రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కొని సబ్ డివిజన్లను తారుమారు చేస్తూ మిగులు భూములను అందులో అదనంగా చేర్చి మా భూములను గుంజుకునే పథకంలో నా ప్రత్యర్థి అయినటువంటి తూటిక మొగిలి సన్నాఫ్ నర్సయ్య గారికి నాకు జరుగుతున్న 15 ఏళ్ల భూ పంచాయతీలలో ఎవరి భూములు వారికి ఉన్నా కూడా మేము గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడు అది అక్రమం అని చెప్పి 1302 అనే సర్వే నెంబర్ గల పట్టా పాస్బుక్ను రద్దు చేసినా కూడా అట్టి బుక్కును తీసుకువచ్చి మునిగడప సంపత్ అనే రెవెన్యూ అధికారి తూటిక మొగిలికి అందించి మళ్ళీ కొత్త తప్పుడు కాగితాలు సృష్టించి తన తండ్రి పేరు నర్సయ్య అయినా కూడా మా తండ్రి పేరు నాగే పేరిట ఆధార్ కార్డు పుట్టించి మా ఆస్తిని తన చేతిలో పెట్టించి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఏజెంట్గా ఎన్నుకున్న కనబైన సంపత్తో కలిసి 15 సంవత్సరాలుగా మమ్ములను ఆర్థికంగా మానసికంగా బావి దగ్గర వ్యవసాయం చేయకుండా బెదిరించిన మూలాలను ఏ కరువు పెట్టి ఎన్ని పోలీస్ స్టేషన్లు సిపి ఆఫీస్ దగ్గర పోయేదాకా పోస్టుల ద్వారా పై అధికారులకు విన్నవించినా కూడా ఇప్పటివరకు నాకు న్యాయం జరగపోగా ఈ విషయం కోర్టులకు సంబంధించిన విలువైన విషయం కాబట్టి వారందరూ ఒక ముక్కుమూడిగా కిరాయి మనుషుల చేత నా మీద గతంలో ఎన్నోసార్లు దాడులు జరిపారు, మా కుటుంబాన్ని వేధించారు. నా బావి దగ్గర పాలెలు రానియకుండా క్షుద్ర పూజలు చేయించి కూలలు రానియకుండా వ్యవసాయాన్ని కుంటుపరిచారు. మిగతా పాలేర్లు లేకుండా కరెంట్ షార్ట్ పెట్టించే కథలు చేపించారు చేశారు. మొత్తానికి బావి దగ్గర కూడా లేకుండా చేసి ఇప్పుడు గ్రామంలో కూడా ఇంటి జాగాల పంచాయతీ పెట్టి మమ్మల్ని వేధించే ఏ కరువును మీకు నేను తెలియజేస్తున్నాను. అయ్యా, మాకు 1955లో మా తాతలు ఇచ్చిన పట్టా భూములో 1466 అనే సర్వే నంబర్లో నేను మా తాతలు 73లో సబ్ డివిజన్ ఏర్పరచుకున్న ప్రకారమే ఉన్నాను. కానీ 1995లో వీళ్ళు అప్పుడు నక్సలైట్ల పేరు చెప్పుకొని వాళ్లకు సానుభూతి పరులుగా ఉంటూ అందులో ఉద్యమకారులుగా చేరి ఎర్రజెండాలు మోసి అక్రమంగా మిగిలిపోయి ఉండబడిన భూములను రెవెన్యూ అధికారుల చేత బలవంతపు పాలు సృష్టించి మా భూములను బలవంతంగా పట్టాదారులను తప్పించి పట్టాదారుల చేత తప్పుడు సంతకాలు పెట్టించి నమ్మించి మోసం చేసి మాకు మిగిలిపోయిన భూములు వారసత్వంగా కలిపి మా భూములను లాక్కునే క్రమంలో మా మీద జరిగిన దౌర్జన్యాలు, దహనకాండలు, బెదిరింపులు, వాటి వెనుక మూలాలను ఎన్నోసార్లు ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు నేను ఎన్నో పర్యాయాలు పోలీసులకు విన్నవించిన, రెవెన్యూ అధికారులకు విన్నవించిన, ఎవరికి విన్నవించినా కూడా నాకు తగు న్యాయం జరగలేదు. ఆ వాటి మీద కూడా ఎప్పటికప్పటికి సమీక్షలు జరుపుతూ జరిగిన అన్యాయాల మీద పాత్రికేయ మిత్రులు కూడా జరపడం జరిగింది. అదే విషయాన్ని ఇప్పుడు పునరావృతం చేస్తూ మరొకసారి నేను మీకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మరి ఇన్నేళ్ళ నా ఈ సుదీర్ఘ ఈ అందించిన ఈ సమాచారాన్ని మరి విచారణకు వస్తున్నాయి కాబట్టి మా భూములను వాళ్ళు చేసిన అంటే ఒక నా దగ్గర ఉండబడిన మా పాత పాలు గుంజుకొని కొత్త పాలు కలిపే విధానం, నేను ఒక ఇస్సాదారుని కాబట్టి మిగతా ఇస్సాదారుల దగ్గర కూడా ఎట్లా జరిపిండ్రు, ఒక పేదలకు ఇచ్చిన బాపతి భూములను వాళ్ళు తెలివిగా ఎలా కొట్టేసిండ్రు, ఒక పట్టా భూమికి సర్వే నెంబర్ మార్చి అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి మీకు ఉచిత పట్టాలని చెప్పేసి దళితులను మోసం చేపించి పట్టాలు మార్చి దళితులను ఎట్లా మోసం చేసిండ్రు, అదే దళితులకు సంబంధించిన సర్వే నెంబర్లు మాకు అప్పగించి దళితులకు మాకు పంచాయి పెట్టించే క్రమంలో దళితుల చేత మా మీద కేసు పెట్టించి వాళ్ళు మా భూములను కాజేసే కథలో చాటు మాటున చేసిన ఈ క్షుద్ర రాజకీయ ఎత్తుగడల విషయాలలో కన్నబోయిన సంపతనటైనే, తూటిక మొగిలటైనే, మునిగడప సంపతనటైనే మేము పోసుకున్న బండ మీద పోసుకున్న మట్టి భూమిని తూటిక మొగిలిన ఆక్రమించుకొని తప్పుడు కాగితాలు సృష్టించుకొని నా భూమిని లాక్కోవడమే కాక మేము కొనుగోలు చేసిన గుర్రపు వీరమ్మ రామచంద్రయ్య పట్టాదారు గల బాబు భూమిని మాకు పట్టా అయినా కూడా అది ఉమ్మడి పట్టాలు నీకు లేదా అని చెప్పేసి మా ఉమ్మడి పట్టాదారుల భూములను పట్టా కానియకుండా, నాకు సంతకాలు పెడతా అన్న వాళ్ళ భూములను కూడా వాళ్లకు పట్టా కానియకుండా తప్పుదారి పట్టించి నాకు సంతకాలు పెట్టనీయకుండా బెదిరించే కార్యక్రమాలు మునిగడప సంపత్తో కలిసి వాళ్ళ పట్టాలు కూడా తప్పించి నేను అమ్మిన బాపతి భూమి మా నాన్న కష్టకాలంలో ఉన్నప్పుడు 1995లో తుమ్మల చంద్రయ్య వల్ల మేము భూమి అమ్మినాం. అందులో జల్లాల బావి అని చెప్పేసి 1438 సర్వే నెంబర్ ఉంటుంది. ఇప్పుడు మోకా ప్రకారం వాళ్ళ బావి ఉన్నది, మోటార్ కూడా పెట్టుకుంటున్నారు, దున్నుకుంటున్నారు. అట్లాంటి భూమిని కూడా మునిగడప సంపద అనేట ఆయన చేతిలో పెట్టుకొని దానికి ఒక కారిడార్ ఏర్పరచుకొని చెరువు శిఖం పేరిట పట్టా భూములు గుంజుకొని అవి అసైన్డ్గా కేటాయించుకొని తూటిక మొయిలు అనేటైనే అసైన్డ్ భూములను ఇందులో మా పద్మశాలి అసైన్డ్ భూములను లాక్కున్న తర్వాత దళితులకు ఇచ్చిన బాపతి భూములను అవి పద్మశాలి భూములు మలుచుకొని రద్దు బదులు పేరిట అవతలి యువతలకి ఒక పద్మశాలి భూములను అసైన్డ్ భూములుగాను ఒక దళితుల భూములను పట్టాదారు భూములుగాను మలుచుకొని మేము ఎన్నిసార్లు ఆ భూమి హద్దులను వాటిని గుర్తించడానికి సర్వే చేసినా కూడా కిరాయి మనుషుల చేత హద్దురాలను బీకేపిచ్చి రెవెన్యూ అధికారులకే తప్పించిన బాపతి భూములు కానుకలుగా ఇచ్చి మేము ఎన్ని ఖర్చుల పాలైనా ఎంత చేసి ఎంత కాళ్ళ గోడు పెట్టుకున్నా కూడా మా మాట వినకుండా చేసి ఈ పెద్ద మనుషులను ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో ఈ మిగతా 5 పాలల్లో కూడా అంటే మా తాతలు పంచుకున్న బాపతి భూములలో మిగులులో పోషమ్మ బోడు, మదిల బోడు, రావికుంట అని ఉంటుంది. ఆ కుంటను కూడా విభాగాలు చేసి ఈ రోజున పంపకాలు చేసి ఆ పంపకాల ప్రకారం ఇవాళ డిపాజిట్లు ఇరికించి పంచాయతీలు తెచ్చే క్రమంలో దళితులకు పద్మశాలులకు జరిగే గొడవలలో కూడా దళితుల చేత కూడా మా కులాన్ని తిట్టించి మా కుల గౌరవాన్ని, మా కుటుంబ గౌరవాన్ని బజార్న పడేసే కొన్ని రాజకీయ కుయుక్తులు కూడా వీరు అందరూ పన్నారని చెప్పి తెలియజేస్తూ, మాకు ఈ విచారణ జరిగే క్రమంలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ మూలాల్లో ఏ ఒక్క తప్పేదమైనా నేను ఖచ్చితంగా దానికి చట్టపరమైన కానీ న్యాయపరమైన విషయం కానీ బాధ్యత వహిస్తా అని చెప్పి తెలియజేస్తూ, మరి నా బావి దగ్గర జరిగిన ఈ కుట్ర కుతంత్రాల మూలం అంటే ఒక పాత పాలు గుంజుకొని కొత్త పాలు కలిపే విధానం ఎట్లుంటుంది, 1462 సర్వే నెంబర్ అనేది ఇచ్చిపెట్టిన బాపతి దానికి 1995లో అసైన్డ్ ఎట్లా వచ్చిందో మిగతా వాటితో కూడా ఉండబడిన టీ పండ్లు కూడా ఉన్నాయి. ఆ టీ పండ్లకు సంబంధించిన మూలాలు మీకు రెవెన్యూ అధికారుల ముంగట వాళ్ళ ముంగట విచారణ కమిటీ వచ్చినప్పుడు చూపిస్తాను. మరి ఆ భూములు ఎక్కడున్నాయి ఇప్పుడు కొలతలు వాళ్ళు చూపించాలి. ఓన్లీ నక్ష మీద కొలతలు పెట్టి ఆ కొలతలను పట్టా భూములలో కొలతలు వేయడం వల్ల హద్దులు జరిగి అక్కడ అన్నదమ్ములకు కానీ లేకపోతే మిగతా కుటుంబాలకు కానీ కులాలకు కానీ అవతల వాళ్ళకు కానీ పంచాయతీలు పెట్టించి వీళ్ళ స్వలాభేక్ష కోసం ఆ వారసత్వ భూములు మాకు కలిపి మాకు వారసత్వంగా వచ్చిన నిజమైన భూములను కాజేసే పథకంలో వాళ్ళ ఎత్తుగడలు వేసి మా అందరికీ అంటే గ్రామంలో ఇప్పటి వరకు రేపిన అలజడులలో ఎందరో ఆస్తులు అమ్ముకున్నారు, కొందరు ప్రాణాలు కోల్పోయారు. ఆ క్రమంలో మా తండ్రి గారు కూడా ప్రాణాలు కోల్పోయారు.
దాని మూలాలన ఇంకొందరైతే ఊరు విడిచిపెట్టి బయటకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్లకు సంబంధించిన ఈ అక్రమాలు చేసిన ఈ వ్యక్తులపైన తూటిక మొగిలి, కన్నెబోయిన సంపత్, మునిగడప సంపత్ అనే వ్యక్తి వీళ్ళు చేసిన అక్రమాలపైన దాడులు చేయించడానికి మరి మొన్న మన మునిగడప సంపత్ అనే బావి దగ్గర ఒక యాదవుడు కొన్న బాపతి భూమిని సర్వే నెంబర్ తప్పించి పరాయి పట్ట తీసుకొని కిరాయి భూమి గుంజుకోవడానికి చేసిన దానికి ఇద్దరు అమాయకులను ఆడ కొనుగోలుదారు మీద దాడి చేయించిన అంశాన్ని సుమోటగా స్వీకరించి నా భూమిని కూడా అట్లనే చాటు వ్యక్తుల మీద నా బావి దగ్గర జరిగిన సంఘటనలకు మునిగడప సంపతే బాధ్యుడు. వాళ్ళిద్దరికీ సహకరించిన తూటిక మొగిలి, కన్నెబోయిన సంపత అనే ఇద్దరి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇందులో ఇంకా ముఖ్యంగా మరి వీళ్ళందరికీ మూలాలు అంటే ఈ అక్రమాలు చేయడానికి మూలాలకు పెట్టుబడిగా వీళ్ళు ఒక రెవెన్యూ అధికారిని డిటి శర్మ గారిని ఒక పావుగా వాడుకొని మరి శ్మశాన వాటిక ఉండబడిన 121 సర్వే నెంబరు ఎర్రబెల్లి కార్ది 992 అనే మిరపకుంటది అక్రమంగా పట్టా చేయించి ఒక గిరిజనుల పెద్ద సార్ మీద చేయించి అది గిరిజనులకు బదలాయించి ఆ భూములను రోడ్డు పట్టి చూయించి అక్రమంగా అమ్ముకొని 2.5 కోట్లు సంపాదించుకొని ఆ డబ్బులతోటి ఇక్కడ బీనామీ పేర్ల మీద భూములు కొంటూ మా భూములను గుంజుకునే ఎత్తుగడలు వేసిండ్రు. ఆ పైసలతోటి మూలాలతోటి మమ్మల్ని బెదిరించడానికి కానీ మిగతా వాళ్ళు చేసే తంతులకు, తతంత్రాలకు, కుతంత్రాలకు ఆ డబ్బును వాడుకొని నన్ను, నా కుటుంబాన్ని మొత్తమే అసలు భూమి మీద లేకుండా వేసే ప్రణాళికలు వేసింది. కాబట్టి నాకు వీళ్ళు ముగ్గురితో ప్రాణరక్షణ ఉన్నది, ప్రాణభయం ఉన్నది. కాబట్టి నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి గతంలో నేను పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ విన్నవించడం జరిగింది. ఇట్టి విషయాన్ని సవివరంగా రికార్డులను మోకాను పరిశీలన చేసి ఈ జరిగిన తప్పుల మీద ఒక రెవెన్యూ అధికారి అంటే కంచె చేను వేసేటట్టుగా ఇంటి దొంగ, రెవెన్యూ విభాగంలో పనిచేసే ఇంటి దొంగే భూములను మాయం చేసి మరి ఏజెంట్లతో పంచుకొని అమాయకులను ఇబ్బంది పెట్టే ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించి ఇది శాంతి భద్రతల కింద పరిగణించి మా మీద జరిపిన దాడుల మూలాలను గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఇన్నేళ్ళు కష్టపడి పోరాడిన మా భూమిని మాకు హద్దులు కల్పించి మా హక్కులు మాకు కల్పించి మా కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పేసి ఇటు ప్రభుత్వాన్ని అటు ఎంఆర్ఓ గారిని వేలేరు పోలీస్ శాఖ గారిని కోరుతూ మరొకసారి మరి నిన్న మొన్న మనకు రెవెన్యూ శాఖ మంత్రి గారైన సర్వే నెంబర్ ఏదైతుందో అది సవరించడానికి మాకు అభ్యంతరం లేదు, విస్తీర్ణం మాత్రమే తేడా అని చెప్పేసి దానికి నేను మరొక్కసారి మంత్రి గారికి అభినందనలు తెలియజేస్తున్నా, రైతులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దానికి ముఖ్యంగా మరి ఒక పాలును అంటే ఒక పనికిరాని పాలును మాకు పెట్టి మా పాలను గుంజుకునే అంశం అంటే మా తాతలు వదిలిపెట్టిన బాపతి మాకు రికార్డులో చేర్చి ఆ విస్తీర్ణం మీదంటే ఈ విస్తీర్ణాన్ని గుంజుకునే అంశాన్ని కూడా మరి స్థానికంగా ఉండబడిన రెవెన్యూ అధికారులు గుర్తించి మా విస్తీర్ణాన్ని మాకు సాగు ఏదైతే ఉన్నదో అదే భూమిని మాకు పట్టా చేయించి, మా తీర్మానైన మా పట్టాలను సవరించి మాది మాకు హక్కులు కల్పించాలని చెప్పేసి పాత్రికేయుల ద్వారా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి నాకు జరిగే ఈ విచారణ కమిటీకి గ్రామ ప్రజలందరూ దయచేసి అందరూ ఆ విచారణకు నా బావి దగ్గర హాజరు కావాలని చెప్పేసి పాత్రికేయుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నపాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు.